Hey guys, welcome back to my YouTube channel Asha Raj official. So ఈరోజు అయితే నేను టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాను. అది పోర్ట్ హాస్పిటల్ దగ్గర, పోర్ట్ ఏరియా దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాను. సో ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు. ఎస్, అఫ్ కోర్స్ మా షీరో గాడికి ఒక 2 డేస్ ముందు బాగోలేదు. చిన్నగా నేను అనుకున్నాను, ఓకే వాడు తగ్గిపోతే ఇలా తీసుకొద్దామని చెప్పి టెంపుల్కి అని అనుకున్నాను. So that's why we're planning today for the temple visit. So Shiro గారిని తీసుకెళ్దామని అనుకుంటున్నాం, బట్ అక్కడ ఎలా చేయరని అనుకుంటున్నాం. What ever it తెలియదు. వాడిని అయితే నేను టెంపుల్ తీసుకెళ్ళాలని మొక్కుకున్నాను, అది ఖచ్చితంగా తీసుకెళ్ళాలని చెప్పేసి ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలని అనుకుంటున్నాము. షీరో గారిని మరి సేటుకి ఇచ్చేసి కింద ఉంచేస్తాను, నేను మాత్రం పైకి వెళ్ళి వచ్చేస్తాను. If in case yellow చేస్తే బొట్లో పట్టుకొని కామ్గా తీసుకెళ్ళిపోతాము, అంటే ఎవరు అడగకుండా ఉన్నంత వరకు. ఒకవేళ if in case అడిగారని అంటే షీరోని సేటుని కిందన పెట్టేసి నేను వెళ్ళి దండం పెట్టుకొని వస్తాను. సో ఇదనమాట ప్లాను. మొత్తానికైతే ఇప్పుడు 10:30 అవుతుంది. సేటు కూడా చాలా చిరాకు పడుతున్నాడు, ఆకలేస్తుందని చెప్పేసి. చూద్దాము బిర్యానీ. చూడండి గైస్, వీడియో టేకర్ కూడా సేటు కూడా తీసున్నాడు.
షీరో షీరో అని పిలిచి షీరో అలవాటు అయిపోయింది.
నో సేటు పాపం చూడండి. ఓకే, అయితే నీట్గా రెడీ అయిపోయాడు. ఇంట్లో కూడా దీపం కూడా పెట్టేశాము, ఇంట్లో కూడా పూజ అయిపోయింది. ఎంత మంచిగా చేసేస్తున్నాను నేనే, ఇవన్నీ చేస్తున్నానంటే మామూలుగా కాదు.
తినడానికి
యా, ఇంట్రొడక్షన్ ఇలా చేస్తుంటే బాగున్ను, కానీ వీడియో తీస్తాను అనగానే ఓకే అనుకున్నాను, లైటింగ్ ఎఫెక్ట్ లేదేమో అని చెప్పేసి. అందగడివే అందగడివే.
పర్లేదు.
సో ఇప్పుడైతే మూవ్ అయిపోతాము. నాకు వీలైనంత వరకు క్యాప్చర్ చేస్తాను. ఇది cute and smart small blog. నత్త వచ్చేస్తుంది, థాట్ బ్లాగ్ కూడా వచ్చేస్తుంది,
Cute and small and small flag flag flag.
నీకు కూడా వచ్చింది. So cute and small blog ఇది, ఇంకా ఎక్కువ కూడా ల్యాక్ కాదు, జస్ట్ అక్కడికి వెళ్ళి విజిట్ చేసి వచ్చేస్తాం అంతే.
Flag.
వీలైతే బీచ్కి వెళ్దాం అనుకున్నాం కానీ టైం అయిపోతుందిలే.
కడుపు మాడిపోతుంది,
టిఫినే కదా తినిపిస్తానులే, అక్కడ పులిహోర పొట్లం కూడా ఇస్తారు.
పాడైపోయిన చట్నీలు.
So that's it guys. So keep watching until the end. చేస్తాడు గైస్ చూడండి, బొట్టు కూడా పెట్టేసుకున్నాడు. గో బొట్టులో రెడీ రెడీ, పద పద పద, మరి త్వరగా రా. ఏం చేస్తున్నావు?
పద పద, బాయ్ బాయ్ బాయ్.
దా బాయ్ వెళ్ళిపోదాం రావా. సరే అయితే నిన్ను వదిలేస్తాను, మరి చూసుకో. ఎక్కువ బొట్లోకి ఎక్కు ఎక్కురా. షిరో టైం అయిపోతుంది పదా.
బుట్టొద్దు అంటాడికి.
వర్షం పడుతుందన్నా. ఓకే చలో. సో గాయస్ మేమైతే స్టార్ట్ అయిపోయాం. బట్ ఏంటంటే మేము స్టార్ట్ అయ్యే టైంకి ఫుల్ వర్షం. చాలా ఆలోచించాం ఏంటి ఇలా అయ్యిందని చెప్పి. What ever it, ఇంకా కొంచెం వర్షం తగ్గిందని అనగానే ఇంకా స్టార్ట్ అయిపోయాము. మన వైజాగ్ వాళ్ళకైతే ఈ టెంపుల్ కోసం చాలా బాగా తెలుసు అనుకుంటా, because ఇది పోర్ట్ ఏరియా దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ దగ్గర ఒక మంచి స్పెషాలిటీ ఉన్నది.
నామం చెప్పండి.
అన్ఎక్స్పెక్టెడ్లీ ఇద్దరు మా ఫ్రెండ్స్ అయితే కలిశారు, తులసి అండ్ విన్ని. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నా వీడియోస్లో చాలా వరకు ఉంటారు. సో చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళిద్దరిని కలిసిన తర్వాత.
ఏరా కనిపించట్లేదు ఎవరన్నా.
అదేంటి ఫోకస్ చేయట్లేదు?
అదే కదా, అది చాలు మనకి.
మాత్రమే ఫోకస్ అవుతుంది. అక్కడ చేసి
గైస్, పూజ కంప్లీటెడ్. చూడు, నేను ఈరోజు వ్లాగ్ చేస్తున్నాను, అందులో మిమ్మల్ని అందరినీ యాడ్ చేస్తాను. ఇది తులసి, ఈ పిల్లడు తెలుసు కదా నీకు.
సరే నేను తీస్తాను ఇప్పుడు. బ్లాక్ ఏంట్రా?
ఇది కూడా ప్రసాదం ఫ్రీగా తెచ్చింది చూడండి, ఎవరిని చూడంటారు కదా చూడండి. ప్రసాదం ఫ్రీగా వచ్చింది, ఫ్రీగా వచ్చినప్పుడు తీసుకోలేదు. ఏంటి
పే చెయ్యాలా అని అడిగాను, అడగకపోతే బాగోదు కదా.
చెప్పొద్దు, ఎక్కువ తినకు ప్రసాదం కదా,
ఏం పే చేయాలని అడిగి
నేను అడిగానా అన్నారు. చూడండి, చెప్పు, ఎక్కువ ప్రసాదం అతను తిని తక్కువ ప్రసాదం నాకు పెట్టాడు.
ప్రసాదం కదా, ఎక్కువ తినకూడదు కదా, ప్రసాదం ఎక్కువ తినకూడదు కదా, కొద్దిగా తిని.
ప్రసాదం ప్రసాదంలో తినాలి.
ప్రసాదం ప్రసాదం లాగే తినాలి.
ఇదిగో చూడండి. హాయ్ గాయ్స్, మేము టెంపుల్కి వచ్చాం.
స్టార్ట్ చేస్తావేంటి?
ఏం చేయాలి?
నన్ను వీడియో తీయట్లేదు.
వీడియో తీస్తున్నాను, ఇంకా చూడండి.
నాకు ఇప్పుడే ఐసీ నుంచి ఫోన్ వచ్చింది,
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నాకు కూడా ఓటీ నుంచి వచ్చింది.
మాట్లాడాను. దీనికి కూడా ఫోన్ వచ్చింది.
అంటే వ్లాగ్లో ఏం చెప్పాలో అర్థం కాక ఏదేదో చెప్తున్నారు.
నాకు డ్యూటీకి టైం అవుతుంది. కడుపు మారి
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు, వ్లాగ్ అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది.
ఒక్కరికే పడేసింది.
సో షార్ట్ అయితే రెడీ అయిపోయింది. షార్ట్ అయిపోయింది,
ఫోన్ పక్కన పెట్టవే, ఫోన్ పక్కన పెట్టవే, ఫోన్ పక్కన పెట్టవే.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదాలు కూడా, ఇవన్నీ ప్రసాదాలు కాదు, అంటారు ఖాళీ కవర్స్ కాదు, అరటిపళ్ళు తిన్న తొక్కలు ఇవి.
ఖాళీ కవర్లు
ఆల్రెడీ నలుగురు అరటిపళ్ళు సేటు తిన్నాడు. ఇదొక కొబ్బరి చిప్ప, ఇదొక కొబ్బరి చిప్ప సెట్ చేస్తున్నాను. మేము కాసేపు ఫొటోస్ దిగిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాము. ఈ వ్లాగ్లోనే వీళ్ళిద్దరూ వేస్ట్ ఫెలోస్, అన్నెసెసరీగా వచ్చారు.
Thank you.
ఎందుకు వచ్చారో తెలియదు, ఎందుకు వెళ్ళిపోతారో తెలియదు.
అది
ఈ పిల్లలు ఊపడడం తప్ప ఏం చెప్పట్లేదు.
ఫోన్ పక్కన పెట్టవే.
సిగ్గుపడుతుంది.
అది గైస్, కీప్ వాచింగ్.
మందార పూలు పెట్టుకున్నాం ముగ్గురు.
మేము కూడా పెట్టుకున్నాం,
ఏది నువ్వు తిప్పురా. వావ్, ఈ స్టిల్లే బాగుంది.
ఇది ముగ్గురు మందార పువ్వులు పెట్టుకున్నాం. అది గైస్,
మందారంలా పూస్తే, మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు.
అది గైస్. ఈవిడ ఫోకస్ చెయ్యి, కెమెరామ్యాన్ ఫోకస్ కరో. ఒరే అలాగైతే చూసే వాళ్ళందరూ షేక్ అయిపోతారు. నెమ్మదిగా పెట్టు, ఒకేసారి స్లో మోషన్.
అదే కదా, గోరింటాకు మందారంలా పూస్తే మంచి మొగుడు వస్తాడు.
ఆహా అలాగేనా.
అమ్మో చాలా పెద్ద క్యాప్షన్స్ చెప్తుంది.
పిల్లలకు పండలు పోయింది.
అయిపోయింది అది. నాకు అసలు గోరింటాకే లేదు, ఆషాఢం కూడా అయిపోయింది.
గోరింటాకు లేదు కాబట్టి మొగుడు వచ్చాడు. గోరింటాకు లేదు కాబట్టి మొగుడు వచ్చాడు.
Mind blowing and believable రికార్డులు తిరిగా.
గైస్, గోయింగ్ డౌన్, కిందకి వెళ్తున్నాం గైస్. వ్లాగ్ అంటే ఇలాగే తీయాలి కదా.
ఎలా చేసి సెల్లాలు పెడితే పే చేసి
పరిగెట్టలేదు. ఎందుకు పరిగెడతా?
ఏంటి గుడికొచ్చి డ్యాన్సులు చేస్తున్నావు నువ్వు? అదే కదా, దండం పెట్టుకుంటుంది అప్పుడు తులసి. అన్ని పాపం ఇక్కడ వదిలేసాం. అయ్యో వచ్చేసాడు. ఇది షీరో షీరో షీరో
షీరో ఎక్కడికి రా?
తిరిగేస్తున్నాడు. ఇప్పుడు వరకు పాపం ఉండిపోయాడు కదా.
దండం పెట్టించు.
లేదు లేదు. షీరో దా షీరో. ఏయ్ హాయ్ దా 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 షీరో దా దా. తులసి బాయ్.
మా దర్శనం కంప్లీట్ అయ్యే టైం అయితే 11:30 అయింది. సో మేము డైరెక్ట్గా అక్కడి నుంచి కనక మహాలక్ష్మి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము. Because అక్కడ పులిహోర అండ్ చక్కెర పొంగలి చాలా ఫేమస్. కాలేజ్ డేస్లో అయితే చాలా సార్లు ఈ టెంపుల్కి వచ్చేవాళ్ళం. Because ఒక్క ప్రసాదం కోసం మాత్రమే టెంపుల్ విజిట్ చేయకపోయినా ప్రసాదం తీసుకొని వచ్చి వెళ్ళిపోయే వాళ్ళం. అలా ఉండేది అప్పుడు.
చూడండి ఎన్ని ప్రసాదాలు తీసుకున్నాం. ఇవన్నీ ఇంకా తీసుకుంటున్నారు.
కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్.
ప్రసాదం కోసం గుడికి వస్తాం.
ఏది?
ఒక 5 చక్కెర పొంగళ్ళు, 7 పులిహోరాలు.
7 పులిహోరలా?
గుడికి వెళ్ళింది ఒక దగ్గరికి అయితే.
ఆ మధ్యాహ్నం ఉండవా?
ఇంకా అవసరం లేదు. ప్రసాదాలు పంచు.
నీకు నీకు నాకు
ఇది నాకు.
మరి నాకు.
That's it guys, మొత్తం అంతా దానికే.
సో నేను సేటు ఇంకా షీరోగాడు అయితే బీచ్కి వచ్చేసాము. విన్నీ ఇంకా హాస్టల్కి వెళ్ళిపోయింది, తనకు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉన్నదని చెప్పి.
పద పద షీరో పద. దా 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 షీరో దా.
ఇటు రావే నా గాజు బొమ్మ, నేనే నాన్న అమ్మ.
పద షీరో దా, వెళ్ళిపోదాం పద. చలో వెళ్ళిపోదాం పద. బాయ్ షీరోని వదిలేసి వెళ్ళిపోదామా?
సో గాయస్, ఇదే మా వ్లాగ్ ఎండింగ్. ఇంకా మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe my channel. మా షీరోగాడు అయితే మంచిగా ఎంజాయ్ చేశాడు. మీ అందరి బ్లెస్సింగ్స్తో కూడా వాడికి తగ్గిపోయింది. Thank you so much. Bye guys.